వదినా వదినా వెళ్దాం రా.
కొంచెం వాన పెరగని వదినా, కంగారు ఎందుకే ప్రతిదానికి? వాన పెరిగిద్దిలే, అప్పుడు వెళ్దాం.
ఓ వదిన్లు, అందరూ వాన పడితే ఇళ్లలో ఉంటారు, మీరేంటి బయటికి వెళ్దాం అంటున్నారు?
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
వాన పెరిగితేనే కదా చెట్టు కొమ్మలు ఇరుగుతాయి.
చెట్టు కొమ్మలు ఇరిగితేనే కదా మాకు డబ్బులు వచ్చేది.
నాకు అర్థం కాలేదు సార్.
కంగారెంతురా, చెప్తాను కదా.
అలా విరిగిపోయిన కొమ్మలు అమ్ముకుని మా వదిన 4 బిల్డింగులు కొనింది.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
ఉండవే వదినా, ఆ డబ్బులతో నువ్వు 10 ఇల్లు కొన్నావని నేను చెప్పానా ఏంటి?
ఏంటే వాగుతున్నా?
నా చుట్టే పట్టుకుంటావే.
అయ్యయ్యో ఓ వదిన్లు, మాట్లాడమంటే తన్నుకుంటున్నారేంటమ్మా? అటు చూడండి, అటు చూడండి, వాన పెరిగినట్టుంది.
వదినా వాన పెరిగిందే.
పద పద.
అమ్మో మా పొలలు, అమ్మో మా పొలలు.